హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవాది దేవుడు మనల్ని ఎల్లప్పుడూ సురక్షితంగా ఆరోగ్యంగా ఉంచుతూ ఉన్నారు కదా. రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు మనం విందాము. యోబు గ్రంథం 24వ అధ్యాయం 23వ వచనం, వారు ఆధారము నొందుదురు. Job 24:23, he gives them security. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే మనము ఈ మాటలు అంటున్నది యోబు భక్తుడండి. ఇక్కడ సందర్భాన్ని కనుక గమనిస్తే బలవంతులను దేవుడు కాపాడుతూ ఉన్నాడు అని చెప్పేసి ఆ పై వచనాలలో మనం చూస్తూ ఉంటాము. ప్రియులారా, విపత్కర పరిస్థితుల నుంచి వీరిని తప్పిస్తూ ఉన్నారు. ఏమిటి ప్రభువు ఇలాంటి మరి పని చేస్తూ ఉన్నారని చెప్పి మనము మనుషులంగా తలస్తూ ఉంటాం. వారు బలహీనులను తమ బలం చేత త్రొక్కివేస్తూ ఉన్నారు. అలాంటి వారిని దేవుడు ఎందుకు ఇంత భద్రత కాపుదల ఇస్తున్నాడని చెప్పేసి మనము ఆశ్చర్యపోవటం ఒకంత అవుతుంది. అయితే ప్రియులారా, ప్రభువు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తూ ఉన్నారన్న సంగతిని మనం మర్చిపోకూడదు. ఆయన అందరికీ ప్రభువై ఉంటున్నారు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అండి. దుష్టులు తన దుష్టత్వంలో మరణించడం ఆయనకి ఇష్టము కూడా కాదు. అందుకే దేవుడు మరలా మరలా అవకాశాలు ఇస్తూ ఉంటారు వారు బాగుపడాలని చెప్పి. నశించిన దాన్ని వెదికి రక్షించడానికే మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. మనుషులందరూ పాపంలో ఉన్నప్పుడు దాని నుంచి విమోచించడానికి, నశించిపోతున్న వారిని నరకం నుంచి తప్పించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. ప్రియులారా, అందున మరి అందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. మరి దుష్టులను ఎందుకు కాపాడుతున్నాడు ప్రభు? మరి న్యాయం చేస్తాడు కదా అంటే, ఒక్కొక్కసారి దేవుడిచ్చే అవకాశాలు వారు సద్వినియోగం చేసుకుని మార్పు నొందుతారేమో అని చెప్పేసి ప్రభు అవకాశం ఇస్తూ ఉంటారు. వారు మార్పు నొందకపోతే శిక్షకు గురి అవుతారు. పిల్లరా, అలా అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఇలాంటి బుద్ధిహీనులకి, దుర్మార్గులకి దేవుడు అవకాశాలు ఇస్తూ అద్భుతాలు చేస్తూ ఉంటే మరి మన పక్షంగా, అనగా భక్తి పరుల పక్షంగా ఇంకెంత మేలు చేస్తాడు? ప్రియులారా, ఆలోచించేయండి. ప్రభువా, నీవే నాకు ఆధారమని భక్తులు ఎంతో మంది ప్రభు సన్నిధిలో వేడుకున్నప్పుడు వారికి ఆధారంగా, కోటగా, కొండగా, ఆశ్రయదుర్గంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. యెహోవాయే నాకు ఆధారం అని చెప్పి అనేక మంది భక్తులు ప్రభు మీద ఆధారపడ్డారు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. మరి భక్తిహీనుల జీవితంలో దేవుడు ఒక అవకాశం ఇచ్చినప్పుడు భక్తి పరులకి ఇంకెంత గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడో. మరి ఏ జాబితాలో మనం ఉన్నామో ఆలోచన చేసుకుంటూ ప్రియులారా, ప్రభువిచ్చే ఆశీర్వాదాలు సంపూర్ణంగా అనుభవిస్తూ ఆయననే ఆధారంగా చేసుకుని మనం ముందుకు నడవాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, మన ఆధారము, మన సహాయము, మన సంరక్షణ, మన పోషణ సమస్తమును ప్రభువేనండి. కాబట్టి మనుషులు భక్తిహీనులు, బుద్ధిహీనులు మరి వృద్ధి అవటం చూచి నువ్వేమీ చింతపడవద్దు. ఒక్క విషయం మాత్రం మనం గ్రహిస్తాము, దేవుడు మరొక అవకాశాన్ని వారికి ఇచ్చారేమో బాగుపడడానికి అని చెప్పి మనం తలుస్తూ ప్రభువును నిందారహితంగా బ్రతకాలి. ఆయన్నే ఆధారం చేసుకుని మనం ముందుకు వెళ్తాము. ప్రభువే మనకి ఆధారము, ఆశ్రయము, దుర్గమునై ఉన్నాడు. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన 2వ పత్రికలో 1వ అధ్యాయం 3వ వచనం, మీకు కృపయు సమాధానము విస్తరించును. దేవునికి మహిమ కలుగునుగాక. కృపా సమాధానం ప్రభు మీకు సమృద్ధిగా కలుగు చేసి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ దినం నీ సన్నిధి మాతో ఉంచావు. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయనా. నీకు స్తోత్రాలు. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. వారు ఆధారం నొందుతురు అని చెప్పి నువ్వు మాతో మాట్లాడుతున్నావు. సందర్భము ఏమైనప్పటికీ ప్రభా, నిజముగా నీవు మాకు ఆధారం నాయన. యెహోవాయే నాకు ఆధారము అని చెప్పి వాక్యంలో మేము చూస్తూ ఉన్నాం తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నిరాధారులకు ఆధారము నీవే ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నీకు అసాధ్యమైంది లోకంలో లేదు. మనుషులు ఎవరినో తృణీకరించే దేవుడు కాదు ప్రభా నాయన. అయినా తండ్రి నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని వృద్ధి పొందించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు ప్రభా. నీ కార్యములు మా బిడ్డల పట్ల జరిగించండి ప్రభా. వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలలో గొప్ప కార్యాలు మీరు చేయండి ప్రభా. గొప్ప ఆధారంగా బలంగా బిడ్డలకు ఉండి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దిన దీవెనలతో బిడ్డలను నింపండి ప్రభా. ప్రత్యేకించి నాయన ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టం, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే తండ్రి బిడ్డలను రక్షించండి ప్రభా. సహాయం చేయండి నాయన, విడుదల పొందించండి, స్వస్థపరచండి ప్రభా. ఆయన సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా. విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటున్న పరీక్షలు రాస్తుండగా నీ సహాయం అనుగ్రహించండి ప్రభా. అన్ని విషయాలలోని మీరు తోడుగా నడిపించమని ప్రభా. ఈ దినం సంతోషకరమైన దినంగా యేసు నామములో బిడ్డలకు ఉండునుగాక నేను ఆయన తండ్రి ప్రకటిస్తూ ఉన్నాను ప్రభా. మీరు ఇచ్చిన అధికారం చేత ప్రభా సకల విధమైన దురాత్మకార చీకటి శక్తుల నుంచి, భయముల నుంచి పారద్రోలబడదురుగాక తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ సహాయం మెండుగా అనుగ్రహించండి. మీరు ముందుగా నడవండి. మీరు ఆధారంగా ఆశ్రయంగా ఉండి నడిపించండి. మీరు మా పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.